దోశ పిండి అందరూ ఒకేలాగా గ్రైండ్ చేయకుండా చాలామంది చాలా రకాలుగా గ్రైండ్ చేస్తూ ఉంటారు. కానీ ఎలా గ్రైండ్ చేసినా సరే మనకి టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా దోశలు తినాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి పిండి ఇలా రుబ్బి చూడండి. చట్నీ లేకుండా ప్లెయిన్ దోశ తిన్నా కూడా ఈ దోశలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ యమ్మీ యమ్మీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా దోశ పిండి గ్రైండ్ చేసుకోవటానికి ఒక బౌల్లో మూడు గ్లాసుల వరకు రేషన్ బియ్యం వేసుకోండి. ఇక్కడ కొలతలన్నీ కూడా ఒకే గ్లాస్తో తీసుకోవాలి. పావు గ్లాస్ పచ్చిశనగపప్పు, పావు గ్లాస్ పెసరపప్పు, పావు గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. ఒక గ్లాస్ గట్టి అటుకులు కూడా వేసుకోండి. ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని వీటన్నింటినీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తరువాత ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకొని ఐదారు గంటల పాటు నానపెట్టుకోండి. ఇవన్నీ బాగా నానిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ఏ పిండి గ్రైండ్ చేసినా కూడా మిక్సీ జార్కి మరీ నిండుగా వేసుకోకుండా ఇలా సగానికి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు పిండి పర్ఫెక్ట్గా మెదిగిపోతుంది. ఇలా మిగిలిన రైస్ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి చేత్తో బాగా కలపండి. నేను వాడే మిక్సీ వచ్చేసి ప్రీతి జొడియాక్ అండి. నేను ఆ వీడియో రివ్యూ కూడా చేశాను. ఆ వీడియో రివ్యూ చేసినప్పుడు నాకు కొంతమంది కామెంట్స్ చేశారండి, మాకు పిండి సరిగా మెదగటం లేదు అని చెప్పారనమాట. అందుకని ఇప్పుడు నేను ఈ పాయింట్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాను. మిక్సీ జార్లో సగానికి మాత్రమే పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పిండి బాగా కలుపుకొని మూత పెట్టి ఏడెనిమిది గంటల పాటు పులియనివ్వండి. ఏడెనిమిది గంటల తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోండి. కావాల్సినంత పిండి ఒక బౌల్లో వేసుకోండి. ఈ పిండిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకొని పిండిని కొంచెం లూజ్గా కలుపుకోండి. మనం నార్మల్గా దోశకి పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని పాన్ బాగా వేడైన తర్వాత కొంచెం ఇలా వాటర్ చల్లి టిష్యూ పేపర్తో కానీ లేదా కాటన్ క్లాత్తో కానీ తుడుచుకోండి. స్టవ్ సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని దోశ వేసుకోండి. మనం దోశ వేసే ప్రతిసారి కూడా ఇలా కొంచెం వాటర్ చల్లి టిష్యూ పేపర్తో తుడుచుకొని దోశ వేసుకుంటే దోశలు మాడిపోకుండా పర్ఫెక్ట్గా సమానంగా కాలుతాయి. ఇలా దోశ వేసుకొని పైన కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి దోశని కాల్చుకోండి. దోశ అన్ని వైపులా సమానంగా కాలాలంటే పెనాన్ని ఇలా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి.
ఇలా దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పివేసుకోండి. మీకు దోశలు కొంచెం క్రిస్పీగా కావాలంటే ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. దోశ రెడీ అయిపోయింది. దోశల్లోకి ఒక స్పెషల్ కారపొడి ఉందండి. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ కారపొడి దోశ పైన చల్లుకోవచ్చు, లేదా దోశతో కలుపుకొని కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.